రావాలి యజమాని గారు రమణ గారు రాండి.
ఒకసారి మజ్జిగ ప్యాకెట్లు.
గత యజమానికి రమణారెడ్డి గారు అనుబంధం చేసి తర్వాత సత్కరించాలి.
బాబు బాబు ఏ బాబు బాబు వెంకటేశ్వర రెడ్డి, ఓ 10 మజ్జిగ ప్యాకెట్లు తీసుకోవాలి. కమిటీ సభ్యులకు మజ్జిగ ప్యాకెట్లు. నారాయణ
రావాలి సుబ్బయ్య గారు,
జనాలు మజ్జిగ పంచు. నువ్వు తాగొద్దు నారాయణ. మజ్జిగ అంట.
రావాలి యజమాని గారు. వారి తరఫున ఓకేనండి. ఏ జత యజమాని తరఫున తర్వాత సత్కరించాలి. వెంకటేశ్వర రమణారెడ్డి గారు యజమాని తర్వాత సత్కరిస్తున్నారండి. అనంతపురం వారి కుటుంబ కాబట్టి వారు వారి తరఫున వారు సత్కరించడానికి సత్కరించేవారు వెంకట రమణారెడ్డి గారు. ఓకే, thank you. కానివారు కానివారు రాము నాయుడు గారు. కానివ్వాలి. ఆ తదుపరి 5వ నెంబర్ డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు 5వ నెంబర్. మంచి కాంపిటీషన్ జతలన్నీ కూడా రెడీగా ఉండాలి. 5వ నెంబర్ కూడా.
డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు.
ఏ భాగంలో డ్రాలో 4వ జతటువంటి శ్రీ లింగమయ్య స్వామి ఆస్తుతో బిఎస్కే బుల్స్ శ్రీగిరి మల్లేశ్వరి గారి గిత్త సంజీవపేట వారి గిత్త కుడివైపు, ఎడమవైపు డిఎస్ఆర్ బుల్స్ దండూరు శ్రీరాములు గారు, కుంటికాడిపల్లి, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా కంబైన్స్. ఆహా కేకలు, ఆహా ఆహా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్ల. మధ్య ప్యాకెట్లు బయటికి పోవాలి, కోట్లోకి రావద్దు. మజ్జిగ ప్యాకెట్లు కోట్లోకి రావద్దు, గమనించుకోవాలి. ఆ ప్యాకెట్లు జారుతా అవి తాగినాయి బయటేయాలి. అయ్యా అక్కడ సైడ్ ఉంది, లోపలికి రావద్దు మజ్జిగ ప్యాకెట్లు. ఆహా
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి,
కేకలు ఆహా కేవో కేక ఆహా ఆహాహాహా కేవో కేకలు.
కామెంట్ చేయండి అన్న. అదేవిధంగా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. శ్రీగిరి మల్లేశ్వరి గారు కమాండ్, దండూరు శ్రీరాములు గారు కుంటకాడిపల్లి. ఆహా కేక ఆహా. ఆ తదుపరి గౌరవ డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రోళ్లపాడు వారు రెడీగా చికాడి కట్టాలండి. చివరి 5 నిమిషాలు ఉండగానే జత రెడీగా ఉండాలి, ఎవరు కూడా చేయరాదు. ఆ తదుపరి 6వ జత వారు కూడా సిద్ధం చేసుకోవాలి. ఆహా
నా లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. మీ లైక్
కేకలు ఆహా లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 9 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. మూడవ రౌండ్ లో రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. అన్న వెనక్కి పోవాలి. ఆహా కేక ఆహా
ఫ్యాన్ ఆఫ్ ఒంగోలు గిత్తలు హాయ్ అండి.
ఆహా కేకలు విజిల్లు.
కార్తిక్ రెడ్డి గారు మొత్తం 19 జతలండి.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 51 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 9 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహా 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 కేకలు ఆహా ఆహా. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. చూసుకోవాలని అక్కడ కమిటీ వారు ఉన్నారు.
అన్న హేమంత్ అన్న, నా నెంబర్కి కాల్ చేయండి అన్న, నెంబర్ చెప్తాను.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 8 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా ఆహా! కేకలు విధులు. ఆహా ఆహా! కేవో కేక. ఆహా!
నా లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు.
ఆరవ రౌండ్ 1500 అడుగులు 4 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 27 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకలు విజిల్లు. ఆహాహా! కేవో కేక. ఆహాహా!
కార్తిక్ రెడ్డి గారు ఆరుపల్ల కాడ భాష ఒంగోలు బుల్స్ ఇస్తున్నారండి.
ఆహాహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి చూడాలమ్మా. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. శ్రీగిరి మల్లేశ్వరి గారు సంజీరాపేట కమాండ్, దండూరు శ్రీరాములు గారు కుంటగాడిపల్లి. ఆహా! కేకలు. ఆహా! మీకు సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. ఆహా! 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 50. ఆహా! రెండు చేతులు ఉపయోగించరాదు, క్రమశిక్షణ పాటించాలి. ఆహా! రావాలని రెడీగా వచ్చి కాడికట్టాలండి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రోళ్లపాడు వారు. ఆహా! మీకు సమయం 3 నిమిషాలు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషము ముందంజలో ఉన్నాయి. శ్రీగిరి మల్లేశ్వర కమ్మాయి, దండూరు శ్రీరాములు గారు, కుంటకాడపల్లి. ఆహా! కేకలు విజిల్లు. ఆహా! అబ్బో! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 44 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 2 నిమిషములు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే, ఆహా! ట్రాక్టర్ రెడీగా ఉండాలి. డ్రైవర్ గారు రెడీగా ఉండాలి. మీ ట్రాక్టర్ అంటేనే లోపలికి రావాలి. ఓకే, లైన్ చూసుకోవాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. సమయం ఒక్క నిమిషము. ఆహా! కేకలు విజిల్లు. ఆహా! 30 సెకండ్లు. 12వ రౌండ్ 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాను. 20 సెకండ్లు. ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. ఒక్క చేతితో ఎవరు రావద్దు. 10 సెకండ్లు. టేపు.
శ్రీ శ్రీగిరి మల్లేశ్వరి గారు, సంజీవరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా కమ్మాయి. DSR bulls Ganduru Sriramulu గారు, కుంటకోడపల్లి వద్ద 3124 అడుగుల 3 ఇంచులు. అనగా 10 రౌండ్లు 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 13వ రౌండ్లో 124 అడుగుల 3 ఇంచులు లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.